నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది SEETHAMPETAలో ఉన్న 2 BHK group house అండి. ఇది అప్రాక్స్గా 3 years old అంతే. ఇంటి ముందు అయితే కాస్త స్పేస్ ఉంది. ఇది మనకి మెయిన్ డోర్ వస్తుంది ఈస్ట్ ఫేసింగ్తో. ఎంటర్ అవ్వగానే మనకి హాల్ వస్తుందండి. హాల్ అయితే సఫిషియెంట్గా అనిపించింది. వెరీ బిగ్ సైజులో మనకి హాల్ సైజ్ వచ్చింది. 2 బెడ్రూమ్స్ ఈస్ట్ వైపు వచ్చినాయి. రెండాట్లకి లక్కీగా అటాచ్డ్ బాత్రూమ్స్ వచ్చాయి. హాల్ బాగుందండి. నార్త్ ఈస్ట్ కార్నర్లో కూడా మనకి పూజ కోసం సెపరేట్గా స్పేస్ వచ్చింది. వుడ్ వర్క్ అది చేసుకున్నప్పుడు అయితే ఎక్సలెంట్గా అనిపిస్తుంది. బిగ్ సైజులో అయితే హాల్ అయితే డిజైన్ చేశారు. ఇది ఆల్మోస్ట్ కొత్తదండి, జస్ట్ పెయింటింగ్ వేసుకుంటే సరిపోద్ది. అప్రాక్స్గా 2.5-3 సంవత్సరాలు ఓల్డ్ మాత్రమే. ఇది సెకండ్ బెడ్రూము విత్ అటాచ్డ్తో వస్తుంది. ఈ బెడ్రూమ్లో కూడా మనం 6x6 placement చేయొచ్చు. చివరిలో మనకి అటాచ్డ్ వస్తుంది. వెరీ లార్జ్ స్కేల్ అయితే అటాచ్డ్ బాత్రూమ్ సైజ్ కనిపిస్తుంది. ఇండియన్ మోడలు. మనం కావాలనుకుంటే అప్గ్రేడ్ చేసుకోవచ్చు. అక్కడి నుంచి మళ్ళీ హాల్లోకి వచ్చేసిన తర్వాత కాస్త ముందుకెళ్ళిన తర్వాత రైట్ సైడ్ మళ్ళీ సేమ్ ఈస్ట్ ఫేసింగ్తో మాస్టర్ బెడ్రూము విత్ అటాచ్డ్ వస్తుందండి. మాస్టర్ బెడ్రూమ్ సైజు కూడా మనకి లార్జ్ స్కేల్లో కనిపిస్తుంది. 4x6 అయితే ప్లేస్మెంట్లో ఉంది. అది కాకుండా మళ్ళీ 2x2 అయితే మిగిలింది. దాంతోపాటు బీరువా పట్టి ఇంకొక 2x2 అయితే స్పేస్ అయితే కనిపిస్తుంది మనకి. బిగ్ సైజులో అయితే బెడ్రూమ్ దిగిందని చెప్పొచ్చు చిన్న ఎస్ఎఫ్టీలో. చివరిలో సెల్ఫ్లోనే అదేవిధంగా చివరిలో కొంచెం స్పేస్ వచ్చి తర్వాత మళ్ళీ మనకి అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. ఇక్కడ కూడా మంచి వెంటిలేషన్ వస్తుందండి. అటాచ్డ్ బాత్రూమ్లో అయితే మనకి వెస్ట్రన్ మోడల్ కనిపిస్తుంది. లార్జ్ స్కేల్ అయితే బాత్రూమ్ సైజు కనిపిస్తుంది. లో బడ్జెట్లో డబల్ బెడ్రూము విత్ డబల్ బాత్రూమ్తో అయితే ఇది వస్తుంది. ఈ పైన కూడా మనకి స్టోరేజ్ పర్పస్ కోసం అయితే స్పేస్ అయితే విడిచిపెట్టారు. చిన్న సేఫ్టీలో డబల్ బెడ్రూము విశాలంగా అయితే దించారండి. ఇదంతా మనకి కిచెన్ వస్తుంది. వెరీ బిగ్ సైజులో అయితే కిచెన్ కనిపిస్తుంది. ఎక్కువ సెల్ఫ్లు అయితే కనిపిస్తున్నాయి. ఎల్ షేప్లో అయితే మనకి స్టవ్ బల్ వచ్చింది. పైన అటక్ కూడా మనకి ఎల్ షేప్లో కనిపిస్తుంది. మంచి వెంటిలేషన్ వస్తుంది. గాలి వెలుతురు అయితే ఎక్సలెంట్గా వస్తుంది. ఇది ప్రైస్ డీటెయిల్స్, మిగిలిన డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాం, దయచేసి గమనించండి. వీడియో ఖచ్చితంగా లైక్ బటన్ క్లిక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much for watching.